చేవెళ్ల పార్లమెంట్ ఇన్ఛార్జ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన చేవెళ్ల పార్లమెంట్ ఆత్మీయ సమ్మేళనంలో చేవెళ్ల కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ జి రంజిత్ రెడ్డి, స్పీకర్ గడ్డం ప్రసాద్, ప్రభుత్వ సలహాదారులు వేం నరేంద్ర రెడ్డి, జిల్లా అధ్యక్షులు చల్లా నరసింహారెడ్డి, చేవెళ్ల పార్లమెంట్ పరిధిలోని నియోజకవర్గ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలతో చైర్మన్లతో కలిసి పాల్గొని చేవెళ్ల పార్లమెంటులో కాంగ్రెస్ జెండాను ఎగరవేయాలని సందేశం ఇచ్చారు. శేరిలింగంపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ జగదీశ్వరి గౌడ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ చేవెళ్ల పార్లమెంట్ పరిధిలోని శేరిలింగంపల్లి నియోజకవర్గంలో సుమారు ఏడు పాయింట్ రెండు ఐదు లక్షల పైచిలుకు ఓటర్లతో చేవెళ్లలోనే కాక తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద నియోజకవర్గంగా ఉండగా మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పీసీసీ అధ్యక్షులు ఏ రేవంత్ రెడ్డి అన్న పార్లమెంట్ ఎన్నికలకు చేవెళ్ల ఇన్ఛార్జిగా వ్యవహరించడం, వారి నాయకత్వంలో శేరిలింగంపల్లి నియోజకవర్గం నుంచి భారీ మెజారిటీ అందించాలని పేర్కొన్నారు.
రెడ్డి గారికి, మేడం అనిత గారికి, అదే మాదిరిగా మన జిల్లా అధ్యక్షులు శ్రీ చెల్లా నరసింహారెడ్డి గారికి, గౌరవనీయులు శ్రీ కేఎల్ అరుణ గారికి, మన చక్కటి సమన్వయంతో అందరినీ మమేకం చేసి ఏకతాటిపై తీసుకొస్తున్నటువంటి అడ్వైజర్ టు సీఎం శ్రీ వేం నరేందర్ అన్న గారికి, అదే మాదిరిగా యువ నాయకులు ఫహీం గారికి, చైర్మన్ జయపాల్ అన్న గారికి, ఇంకొక జయపాల్ గారికి, హానరబుల్ ఎంపీ శ్రీ అనిల్ అన్న గారికి, అదే మాదిరిగా మా భీం భరత్ అన్న గారికి, నరేందర్ అన్న గారికి, గౌరవనీయులు శ్రీ తీగల కృష్ణారెడ్డి అన్న గారికి, చైర్మన్ గారికి, యూత్ ప్రెసిడెంట్ గారికి, జ్ఞానేశ్వర్ అన్న గారికి, మధు గారికి, అదే మాదిరిగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, వేదిక ముందున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మరి మొన్న నిర్వహించినటువంటి అసెంబ్లీ ఎలక్షన్ లో శేరిలింగంపల్లి సంబంధించి ఏడు లక్షల ఇరవై ఐదు మంది ఓటర్లు మొత్తం చేవెళ్ల ఎంపీ నియోజకవర్గంలోనే మా శేరిలింగంపల్లి నియోజకవర్గం అతి పెద్ద నియోజకవర్గం. అక్కడ మిశ్రమమైనటువంటి జనాభా, అర్బన్ పాపులేషన్, అదే మాదిరిగా రూరల్ పాపులేషన్ మిక్స్ గా ఉంటాయి. ఈసారి మరి ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ ఏంటంటే చేవెళ్ల నియోజకవర్గ ఎంపీ ఇన్ఛార్జ్ గా మాకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ అన్న గారు రావడం చాలా ప్లస్ పాయింట్. ప్రతి దగ్గర కూడా ఈ యొక్క చర్చ జరుగుతా ఉంది. ఎప్పుడైతే రేవంత్ అన్న గారు మరి గౌరవ ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరించినటువంటి తక్షణమే ఏదైతే ఒక హ్యాండిక్యాప్ అమ్మాయికి ఏదైతే ఎలక్షన్ ప్రచారంలో మరి మాట ఇవ్వడం జరిగిందో, మరి ప్రమాణం చేసినటువంటి తక్షణమే ఆ మహిళకు ఒక హ్యాండిక్యాప్ మహిళకు ఉద్యోగం ఇవ్వడం జరిగింది. అదే మాదిరిగా ఆరు గ్యారంటీలో భాగమైనటువంటి ఏవైతే ఉన్నాయో అవిటిని ఇమీడియట్ రెండు రోజుల్లోనే రెండు గ్యారంటీలు, మరి అరవై రోజుల లోపట్నే నాలుగు గ్యారంటీలు అమలు చేస్తున్నటువంటి తరుణంలో ఈ రోజు మేము శేరిలింగంపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని డివిజన్లలో పర్యటన చేస్తా ఉన్నాం. గత అసెంబ్లీ ఎలక్షన్ కి ఇప్పుడు జరగబోయేటటువంటి ఎలక్షన్ కు చాలా వ్యత్యాసం ఉంది. ప్రజల్లో సానుకూలమైనటువంటి అభిప్రాయం ఉంది. ప్రతి దగ్గర కూడా రేవంత్ అన్న గారు ప్రవేశపెడుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యేకంగా ఆకర్షితులై ఈ రోజు భారీగా బీజేపీ పార్టీ నుంచి కానీ బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ భారీగా వలసలు.